రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ శరణం మమ. జై శ్రీరామ్, జై జై హనుమాన్. సగర మహారాజుకి పుత్రులు కలుగునందున తన ఇద్దరు భార్యలతో కలిసి తపస్సాధనలు సాగించడానికి హిమాలయాలకు వెళ్ళాడు. కొంతకాలం తర్వాత ఆ మహారాజుని భృగు మహర్షి అనుగ్రహించి అతడు ఇద్దరి భార్యలలో ఒకరికి ఒక కుమారుడు జన్మించి అతని వంశాన్ని నిలుపుతాడని, మరో భార్యకు 60,000 మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించాడు. ఈ మాటలు విన్న రాణులిద్దరూ భృగు మహర్షితో, తమలో ఒక పుత్రుని పొందేవారెవరు, 60,000 మంది పుత్రుల్ని పొందేవారెవరు అని ప్రశ్నించగా అది మీరే నిర్ణయించుకోవాలి అని మహర్షి చెప్పాడు. ఫలితంగా పెద్దరాణి అయిన కేశిని ఇక్ష్వాకు వంశాన్ని శాశ్వతం చేసే ఒకే కుమారుడు కలగాలని కోరుకోగా, గరుడిని సోదరి అయిన రెండవ రాణి సుమతి 60,000 మంది కుమారులు కోరుకుంది. సగర మహారాజు సతీ సమేతంగా ఇంటికి తిరిగి వచ్చాడు. కాలక్రమంలో కేశినికి ఒక కుమారుడు కలగగా అతనికి అసమంజనుడు అని పేరు పెట్టారు. కాగా సుమతికి కుష్మాండ రూపంలో ఒక మాంసపు ముద్ద జన్మించింది. తర్వాత కొంతకాలమునకు ఆ మాంసపు ముద్దను చీల్చగా అందులో నుంచి 60,000 పుత్ర పిండములు వచ్చాయి. వెంటనే దాదులు అవి పూర్తిగా వికసించే వరకు నేతి జాడీలలో ఉంచారు. చాలా కాలం వరకు 60,000 మంది కుమారులు యవ్వన సౌందర్యాన్ని పొందారు. క్రూరుడైన వారి సవితి అన్నగారైన అసమంజనుడు రోజు వారిని చిన్నవారిని పట్టుకుని సరయూ నదిలోకి విసిరి వారంతా మునుగుతుంటే చూసి గొప్ప ఆనందంతో పగలబడి నవ్వుతుండేవాడు. తన కుమారుడైన అసమంజుడి దుష్ప్రవర్తనకి విసిగి వేసారిన సగర మహారాజు అతని రాజ్యం నుంచి బహిష్కరించ నిశ్చయించాడు. అసమంజుడి కుమారుడు ప్రజలందరికీ ప్రేమాభిమానులకు పాత్రుడైన అంశుమంతుడిని మాత్రం మహారాజు తనతోనే ఉంచుకున్నాడు. కొంతకాలమునకు సగర మహారాజు అశ్వమేధ యాగం చెయ్య సంకల్పించి అంశుమంతుడిని రక్షకుడిగా యజ్ఞాశ్వమును భూసంచారం కోసం వదిలాడు. కానీ యజ్ఞం జరుగుతుండగానే స్వర్గాధిపతి ఇంద్రుడు ఒక రాక్షస రూపంలో వచ్చి యజ్ఞస్థలం నుంచి అశ్వంని దొంగిలించుకుపోయాడు. ఆ యజ్ఞాశ్వము ఎలాగైనా సరే తిరిగి సంపాదించుకురావాలని పురోహితుడు సగర మహారాజుకు చెప్పాడు. యజ్ఞం అసంపూర్తిగా నిలిచిపోవటం ఎంతో అమంగళకరమని హెచ్చరించాడు. భూమండలమంతా గాలించి యజ్ఞాశ్వం ఎక్కడున్నా సరే పట్టుకురావాలని అంతట సగరమహారాజు తనకు 60,000 మంది కుమారులను ఆజ్ఞాపించి వారిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క చదరపు యోజనాన్ని కేటాయించాడు.
ఒకవేళ మరెక్కడ కానీ ఆ అశ్వం కనిపించకపోతే భూమండలం దిగువన కూడా వెతకాలని ఆయన ఆదేశించాడు. అలా సగరమహారాజు అతని మనవడైన అంశుమంతుడు యజ్ఞవాటిక వద్ద నిరీక్షిస్తూ నిలువగా 60,000 మంది రాకుమారులు భూలోకమంతటా గాలించారు. ఎక్కడా అశ్వం కనిపించకపోయేసరికి సగరపుత్రులు భూమిని తవ్వటం మొదలుపెట్టారు. దానితో నాగులు మొదలైన అధోలోక వాసులు ఆందోళన చెందసాగారు. నిజానికి భూదేవియే ఎంతగానో గాబరాపడింది. ఇదంతా చూస్తున్న దేవతల పరిస్థితిని చక్కదిద్దవలసిందిగా బ్రహ్మదేవునితో మొరపెట్టుకున్నారు. భూమి విష్ణుపత్ని అయినందున కపిలుని రూపంలో అవతరించి ఉన్న విష్ణువు అనతి కాలంలోనే సగరుని 60,000 మంది పుత్రుల్ని నశింపచేస్తాడని చెప్పి బ్రహ్మదేవుడు దేవతల్ని శాంతపరిచాడు. భూమిని తవ్వి తవ్వి ఆ తవ్వకపు పనిలో ఎన్నో జీవరాశులను చంపినప్పటికీ సగరపుత్రులకు యజ్ఞాశ్వం దొరకకపోవడంతో నిరాశగా తండ్రి వద్దకు వచ్చాయి. ఇక తాము చేయవలసిందేంటని 60,000 మంది రాకుమారులు తండ్రిని అడుగగా అశ్వం తిరిగి లభించే వరకు ఇంకా తవ్వకం కొనసాగించవలసిందని రాజు ఆజ్ఞాపించాడు. భూతలం మీద నాలుగు దిక్కుల్లోనూ తిరిగి తవ్వకం కొనసాగించిన సగరపుత్రులకు నాలుగు దిశలలో భూమిని మోస్తున్న నాలుగు మహాదిగ్గజాలు కనిపించాయి. బ్రహ్మాండమైన ఈ ఏనుగులు తమ వీపుల మీద సమస్త భూభారాలు మోస్తుంటాయి. అవి అలసి కొంచెం సేద తీరడానికి అప్పుడప్పుడు తమ తలలు కదిలించినందువల్ల భూకంపాలు ఏర్పడుతుంటాయి. భూమినంతా తులుచుకుంటూ అట్టడుగున రసాతలానికి చేరుకున్న సగరపుత్రులకు ఎట్టకేలకు అక్కడ తపోనిష్టలో పద్మాసనాసీనుడై ఉన్న కపిల భగవానుడు, అక్కడికి దగ్గరలోనే ప్రశాంతంగా గడ్డి మేస్తూ నిలిచి ఉన్న యజ్ఞాశ్వం కానవచ్చాయి. కపిలుడే చోరుడని సగరపుత్రులు భావించారు. అందువల్ల వారు తవ్వకపు పనిముట్లు చేవుని ఆయనను వధించడానికి ముందుకు తీసుకువచ్చారు. వారి దుందుడుకు చర్యను గమనించిన కపిలుడు ఆగ్రహించాడు. ఆయన కేవలం హుం అనే మంత్రాన్ని ఉత్తరించడంతోనే 60,000 మంది సగరపుత్రులు భస్మీపట్లమైపోయినారు. చాలా కాలం గడిచినా తన కుమారులు తిరిగి రాకపోవడంతో ఆ 60,000 మంది రాకుమారులను యజ్ఞాస్వామిని వెతకడానికే సగర మహారాజు తన మనుమడైన అంశుమంతుడిని పంపించాడు. అంశుమంతుడు తన పినతండ్రులు వెళ్ళిన మార్గమును అనుసరించి వారు తవ్విన సొరంగ మార్గమును చేరుకున్నాడు. భూమి లోపలికి చొరబడిన అంశుమంతుడికి మహాదిగ్గజములు కనిపించగా తన పినతండ్రులు ఎక్కడ ఉన్నారని వాటిని అడిగాడు. ఆ మార్గంలోనే ఇంకా దిగువకు పోతే త్వరలోనే అన్ని విషయాలు తెలుస్తాయని అవి చెప్పాయి.
ఎట్టకేలకు భస్మరూపంలో సగరపుత్రులు పడి ఉన్న చోటుకి అంశుమంతుడు చేరుకున్నాడు. అది చూసి అతడు దుఃఖ వివశుడైనాడు. ఆ సమీపంలోనే అంశుమంతుడికి యజ్ఞాశ్వం కనిపించింది. తాత వద్దకు తిరిగి వెళ్లే ముందు మృతులైన తన పినతండ్రులకు మొదట తర్పణం విడుద్దామనుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ ప్రదేశంలో ఎక్కడా నీరు లభించలేదు. ఇప్పుడేమి చెయ్యాలా అని అంశుమంతుడు ఆలోచనలో పడగా అకస్మాత్తుగా గరుడు ప్రత్యక్షమై, నాయనా అంశుమంతుడా, నీ పినతండ్రుల కోసం దుఃఖించకు. అంతిమంగా ఒక మహాప్రయోజనం నెరవేర్చడం కోసమే వారి మరణములు సంభవించాయి. సకల జన శ్రేయస్సు నిమిత్తం పవిత్రమైన గంగానదిని భూమార్గం పట్టించడానికి ఈ సగరపుత్రులు కారణభూతులవుతారు. మీ పినతండ్రులు కపిల మహర్షి భస్మం చేశాడు. నీ పినతండ్రులకు చెందిన ఈ భస్మరాశులు గంగాజలంలో తడిపినప్పుడు వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు మీ తాతగారి యజ్ఞాన్ని పూర్తి చేయడానికే ఈ యజ్ఞాశ్వాన్ని తీసుకుని ఆయన వద్దకు తిరిగి వెళ్ళు అని చెప్పాడు. యజ్ఞాశ్వం తిరిగి రావడంతో సగర మహారాజు విజయవంతంగా యజ్ఞాన్ని పూర్తి చేశాడు. భవిష్యత్తు గురించి గరుడు పలికిన మాటలను అంశుమంతుడి ద్వారా తెలుసుకున్న మహారాజు గంగానదిని భూమి మీదకి తీసుకొచ్చే పథకాన్ని రూపొందించే ప్రయత్నంలో నిమగ్నమైనాడు. కానీ ఆ లక్ష్యమును సాధించకముందే సగర మహారాజు కన్నుమూశాడు. తాత మరణించిన మీదట అంశుమంతుడు కొంతకాలం రాజ్యపాలన చేశాడు. తర్వాత అతడు తన కుమారుడైన దిలీపుడికి సింహాసనం అప్పగించి గంగానదిని భూమికి తీసుకురావాలన్న తలంపుతో తపస్సు చేయడానికై అరణ్యములకు వెళ్ళాడు. మరణానంతరం అంశుమంతుడు ఊర్ధ్వలోకాలకు వెళ్ళాడు. కానీ గంగను కిందికి తీసుకురావాలన్న అతని కోరిక తీరకుండానే మిగిలిపోయింది. దిలీపుడు కూడా గంగను భూమి మీదకి తేవాలని ప్రయత్నించాడు. కానీ అతడు కూడా తన కోరిక నెరవేరకుండానే మరణించాడు. అంతటా దిలీపుని కుమారుడైన భగీరథుడికి రాజ్యం సంక్రమించింది. అతడు కూడా గంగను కిందికి తీసుకొచ్చే ఉద్దేశంతో తపస్సు చేయదలిచాడు. తనకు పుత్రుడు లేనందువలన భగీరథుడు రాజ్యపాలన మంత్రులకు అప్పగించి అరణ్యాలకు వెళ్ళాడు. 1000 సంవత్సరాల పాటు భగీరథ మహారాజు తపస్సాధనలు సాగించిన మీదట బ్రహ్మదేవుడు ప్రసన్నమైనాడు. దేవతా బృందంతో కూడి బ్రహ్మదేవుడు మహారాజుకు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. భగీరథ మహారాజు అంతట బ్రహ్మదేవుణ్ణి పూజించి, సగర మహారాజు పుత్రులైన నా పూర్వీకులకు గంగాజలం అందేలా వరమివ్వు, దాంతోపాటు నాకొక పుత్రుణ్ణి ప్రసాదించు అని వేడుకున్నాడు. అందుకు బ్రహ్మదేవుడు, ఈ వరములు ఇవ్వడం నాకు సమ్మతమే, కానీ గంగావతరణ భారాన్ని భరించడానికి భూమి సమర్థమైంది కాదు. అందుకు సమర్థుడు ఒక్క పరమశివుడే కనుక జలపాత ప్రభావాన్ని స్వీకరించమని పరమశివుణ్ణి నీవు ప్రార్థించాలి అని చెప్పాడు.
ఇక ఎలాగైనా పరమశివుడు అనుగ్రహం సంపాదించాలని నిశ్చయించిన భగీరథ మహారాజు ఘోర తపశ్చర్యకు పూనుకున్నాడు. ఒక సంవత్సరం పాటు ఒంటికాలి బొటనవేలు మీద నిశ్చలంగా నిలబడి తపస్సు చేశాడు. ఆ సమయంలో పరమశివుడు ప్రసన్నుడై మహారాజు ఎదుట ప్రత్యక్షమైనాడు. భగీరథ మహారాజు తన అభీష్టాన్ని తెలియచేయగా గంగ యొక్క జలపాత శక్తిని తన శిరస్సుపై భరించడానికి మహాదేవుడు అంగీకరించాడు. తరువాత కొద్దిసేపటికి స్వర్గలోకంలో ప్రవహిస్తున్న గంగ భూలోకం వైపు అవతరించసాగింది. ఆ అద్భుత దృశ్యంను చూడడానికి దేవతలంతా గుమికూడారు. కానీ గంగాదేవి తనను శిరస్సుపై స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న పరమశివుణ్ణి చూడగానే ఆయన స్పర్శతో తాను మలినమవుతానని భావించింది. గంగాదేవిలో కనిపించిన ఆ తిరస్కార భావాన్ని చూసిన వెంటనే పరమశివుడు దానిని తనకు అవమానంగా భావించి ప్రతీకారంగా క్రోధావేశంతో ఆమెను బందీ చేసి తన జటాజుటంలో దాచడంతో ఆమె యొక్క భూలోక అవతరణ నిలిచిపోయింది. గంగ ఎలా చిక్కుకుపోయిందో చూసిన భగీరథ మహారాజు తిరిగి తపస్సు ప్రారంభించాడు. ఎట్టకేలకు పరమశివుడు కోపాన్ని వదిలి గంగా జలాధార హిమాలయంలోని బిందు సరోవరంలో పడేలా ఆమెను విడుదల చేశాడు. ఆ పైన గంగ 7 పాయలుగా చీలింది. వాటిలో 6 పాయలు వేరు నదులుగా రూపొందగా భగీరథ మహారాజు యొక్క రథం వెంట 7వ పాయ అనుగమించింది. వివిధ భూలో భాగాల నుండి దారి చేసుకుంటూ ముందుకు పోతున్న గంగ జహ్ను మహర్షి యొక్క యజ్ఞవాటికను ముంచివేయటం జరిగింది. కోపంతో రెచ్చిపోయిన ఆ మహర్షి మొత్తం నదిని మింగేశాడు. అది చూసిన దేవతలు నివ్వెరపోయారు. ఆ పైన వారు జహ్నువును సమీపించి గంగానది ఆయన కుమార్తెగా పేరుకెక్కుతుందని మాట ఇచ్చి ఆ షరతుపై ఆమెను విడుదల చేయమని ప్రార్థించారు. అందుకు ఋషి అంగీకరించగా గంగ విడుదలై తన ప్రయాణాన్ని కొనసాగించదలిచింది. ఎట్టకేలకు గంగ సగరపుత్రులు భూమిని తవ్విన చోటుకి చేరుకుంది. అక్కడున్న గొప్ప బిలంలోకి ప్రవేశించి రసాతలానికి చేరింది. దానితో 60,000 మంది సగరపుత్రులు భస్మావేశాలను గంగ ముంచివేయగా వారంతా స్వర్గధామానికి చేరుకోగలిగారు. బ్రహ్మదేవుడు మరలా భగీరథ మహారాజు ఎదుట ప్రత్యక్షమై, ఓ రాజా, నేటితో నీ మహాకార్యం సిద్ధించింది. ఇప్పటి నుండి గంగ నీ పుత్రికగా భాగీరథి అని పేరుతో ప్రసిద్ధి చెందుతుంది అని ప్రకటించాడు. అలా తన పితరులకు సద్గతి కలిగించిన మీదట భగీరథ మహారాజు తన రాజధానికి తిరిగి వచ్చి మరలా తన రాజ్యం యొక్క పాలన చేపట్టాడు. అలా గంగావతరణం యొక్క అద్భుతమైన చరిత్రను విశ్వామిత్రుడు శ్రీరాముడికి వివరించడంతో ఆ రాత్రి అంతా గడిచిపోయింది.
తెల్లవారగానే గంగానదిని దాటి ప్రయాణం కొనసాగించడానికి రాముడు కుతూహలపరిచాడు. కొద్దిసేపట్లోనే యాత్రకంతా సిద్ధం చేయబడింది. గంగానది ఆవలి తీరమున చేరిన యాత్రిక బృందం అక్కడి నుంచి ప్రయాణాన్ని కొనసాగించి చివరకు ఆ విశాల నగరాన్ని చేరుకుంది. ఆ నగరమున ఏలిన రాజవంశం గురించి చెప్పవలసిందిగా శ్రీరాముడు విశ్వామిత్రుని ప్రార్థించగా ఆ మహర్షి దాని చరిత్రను ఇలా వివరించాడు. దేవతలు దానవులు స్వభావతః బద్ధశత్రువులు. ఒకసారి పూర్ణ పురుషోత్తముడైన శ్రీమన్నారాయణునికి సూచన మేరకు ఒక అమృతం కోసం సముద్రాన్ని మధించడానికై దానవులతో దేవతలు ఒక ఒడంబడిక చేసుకున్నారు. అమృతంను మధించి వెలికి తీసినప్పుడు ఇరుపక్షముల వారు దాన్ని సమానంగా పంచుకోవాలన్న అవగాహనతో ఈ ఒడంబడిక కుదుర్చుకోవటం జరిగింది. అలా దానవులు దేవతలు తాము అమరులు కావాలన్న అభిలాషతో మందర పర్వతమును వాసుకిని వెంట తీసుకుని క్షీరసాగరం వైపు బయలుదేరారు. పూర్ణ పురుషోత్తముడు చాకచక్యంగా చేసిన ఏర్పాటుతో దానవులు వాసుకి సర్పమును తలవైపునను దేవతలను తోకవైపునను పట్టుకోవటం జరిగింది. వేలాది నేత్రములు నోళ్లు ఉన్న వాసుకి ధూమమును అగ్నిజ్వాలలను నిశ్వసించగా దానవులు తీవ్రంగా గాయపడ్డారు. అలా దానవులు కారుచిచ్చుచే దహించబడిన వృక్షముల వల్లే మారి క్రమంగా శక్తిహీనులైనారు. దేవతల సహితం వాసుకి యొక్క అగ్ని నిశ్వాసలకు లోను కాగా వారి దేహముల తేజస్సు తగ్గిపోయి వారి దుస్తులు, పూదండలు, ఆయుధములు, ముఖములు పొగచూరి నల్లబడ్డాయి. కానీ పూర్ణ పురుషోత్తమ భగవానుని కృప వలన ఆకాశంలో మబ్బులు పట్టి జడివాన కురవడం వలనను సముద్ర పుటలోని నీటి రేణువులు పెనుగాల వలన తుంపరగా పడటం వలనను దేవతలకు ఉపశమనం కలిగింది. పర్వతం యొక్క పెనుబరువు కారణంగా దేవతలు దానవులు అలసిపోవడం, కొందరు మృత్యుముఖంలో చేరడం జరిగింది. మందర పర్వతం విపరీతమైన బరువు కలిగింది కావటం వలనను దానికి అడుగున ఏ విధమైన ఊతం లేనందువలనను అది సముద్రంలో మునిగిపోయింది. అలా దేవదానవులు ఇరువురి శక్తి సామర్థ్యాలు నశించిపోయాయి. అప్పుడు పూర్ణ పురుషోత్తముడైన విష్ణుమూర్తి తన గరుడ వాహనంపై అక్కడ ప్రత్యక్షమైనాడు. ఆయన నీలమేఘ శ్యాముడిగా దర్శనమిచ్చాడు. వైజయంతిమాలను ధరించి పీతాంబరధారి అయి ఉన్నాడు. ఆయన కర్ణాభరణములు విద్యుల్లతల్లా ప్రకాశిస్తున్నాయి. కన్నులు అరుణరాగరంజితాలై ఉన్నాయి. శిరోజములు భుజముల వరకు వ్యాపించి ఉన్నాయి. ఆయన కృపాళువై దేవతలను దానవులను మరలా సజీవులుగా చేశాడు. అంతటా విష్ణుమూర్తి ఒక చేతితో ఆ పర్వతమును పైకి లేపి దానిని గరుడుని వీపుపై పెట్టాడు. తర్వాత ఆయన పర్వతంపై కూర్చునగా గరుడు ఆయనను సముద్రమథన ప్రదేశానికి తీసుకువెళ్ళి పర్వతమును సముద్రమథనంలో ఉంచాడు.
గరుడు ఉన్నంతసేపు వాసుకి అక్కడకు రాదు కనుక అంతటా విష్ణువు గరుడుని ఇక వెళ్ళిపోమని చెప్పాడు. పూర్ణ పురుషోత్తముడు మహాకూర్మావతారాన్ని దాల్చి తాను సముద్రం అడుగుకు వెళ్ళి పర్వతంను తన వీపుపై నిలుపుకున్నాడు. అంతటా ఆ విష్ణువు విశ్వమంతటికీ అభయప్రదానం చేసే తన దృఢమైన భవ్యమైన హస్తములతో వాసుకిని ఒక తాడువలె పట్టుకుని మందర పర్వతమును కవ్వంగా చేసుకొని సముద్రమథనమునకు పూనుకున్నాడు. అలా పూనుకున్న విష్ణుమూర్తి రమణీయమైన ఇంద్రనీల పర్వతంలాగా భాసించాడు. పాక్షిక నిద్రలో ఉండగా దురదగా అనిపించిన కూర్మదేవుని వీపుపై పర్వతం అటు ఇటు తిరుగుతూ గోకసాగింది. అంతటా మహావిష్ణువు మరింత బృహత్రూపిగా విస్తరించి మందర పర్వతం స్థిరంగా ఉండేటట్టు చేయటానికి ఒక చేతిని దాని శిఖరం మీద పెట్టాడు. మహత్తర శక్తితో తిరిగి మథనం ప్రారంభించగా మత్స్యములు, సొరచేపలు, తాబేళ్లు, సర్పములు ఆందోళన చెందాయి. మొత్తం సముద్రమే అల్లకల్లోలమై మరెంతో పెద్ద జలచరములైన తిమింగములు, నీటి ఏనుగులు, మొసళ్ళు, మహాతిమింగములు ఉపరితలానికి వచ్చాయి. అలా సముద్రం మథించబడుతూ ఉండగా అందులో నుంచి మొదటగా హాలాహలమనే భయంకరమైన విషం పెద్ద పరిమాణంలో ఉద్భవించింది. తమను రక్షించగల వారెవరూ లేకపోవడం గమనించిన దేవతలు పరమశివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. ఎవరైనా తన భక్తుడైనంత మాత్రానే ఎంతో సంతోషించేవాడైనందున పరమశివుడికి ఆశుతోషుడనే పేరుంది. అందువల్ల సముద్రమథనం ద్వారా వెలువడిన విషాన్నంతటినీ తాగడానికి ఆయన వెంటనే సమ్మతించాడు. దుర్గాదేవి పరమశివుని శక్తి సామర్థ్యాలు ఎరిగినదే ఉండడం వలన ఆయన ఆ విషము తాగడానికి అంగీకరించినప్పుడు ఆమె ఎంతమాత్రం కలవరపడలేదు. నిజానికి అలా శివుడు అంగీకరించినందుకు ఆమె ఎంతో సంతోషించింది కూడాను. అంతటా వ్యాపించిన ఆ విధ్వంసకర విషమును పరమశివుడు కూడగట్టాడు. దానిని తన చేతిలోకి తీసుకుని తాగగా ఆయన నీలకంఠుడైనాడు. కానీ అందులో ఒకంత విషం ఆయన చేతిలో నుంచి నేల మీదకి ఒలికింది. ఆ విషం కారణంగానే ప్రపంచంలో విషసర్పములు, తేళ్లు, విషవృక్షములు మొదలైన విషమయ జీవులు తయారయ్యాయి. ఆ తర్వాత పాలసముద్రమును మధిస్తుండగా 60 కోట్ల మంది అప్సరసలు ఉద్భవించారు. దేవతలు కానీ దానవులు కానీ వారిని స్వీకరించకపోవడంతో వారు వేశ్యలైనారు. ఆ తర్వాత పాలసముద్రం నుంచి సురా దేవత అయిన వారుని ఉద్భవించగా దానవులు ఆమెను స్వీకరించలేదు. ఆమెను దేవతలు స్వీకరించారు. అందువలనే దితి కుమారులు అసురులుగాను అతిథి కుమారులను సురలుగాను పేరుగాంచారు.
చివరిగా చాలా సంవత్సరాల పిమ్మట ఒక చేత అమృత భాండమును మరొక చేత దండమును ధరించి ధన్వంతరి రూపంలో మహావిష్ణువు పాలసముద్రం నుంచి వెలువడ్డాడు. ఆ అమృతం కోసం దేవ దానవుల మధ్య భీకరమైన పోరు జరిగింది. ఇరుపక్షముల వారు దాదాపుగా వినాశనమునకు చేరువైన సమయంలో దానవులు అమృతమును చేజిక్కించుకున్నారు. శ్రీ మహావిష్ణువు మోహిని మూర్తి రూపమును దాల్చాడు. తమ ముందు నిలిచిన విష్ణువు యొక్క ఆ అపురూప సౌందర్య రూపం చూసిన దానవులు ఆమె పట్ల మోహితులైనారు. అమృతమును స్వంతం చేసుకోవటం కోసం వారంతా తమలో తాము పోట్లాడుకుంటున్నందున తమ తగువును పరిష్కరించడానికై ఆ సుందరీమణిని వారు ఎంపిక చేసుకున్నారు. పూర్ణ పురుషోత్తమ భగవానుని అవతారమైన మోహిని దానవులను మోహింపచేసి తను ఏ నిర్ణయం తీసుకున్నా వారు దానికి కట్టుబడేలాగా వాగ్దానం తీసుకుంది. దానవులు అలా వాగ్దానం చేయగానే తాను అమృతమును పంచడానికి వీలుగా మోహినీమూర్తి దేవదానవులను వేరువేరు పంక్తుల్లో కూర్చుండబెట్టింది. మోహినీమూర్తి దానవులను సమీపించి వారితో మధుర భాషణం చేసింది. ఆమె తమతో మాట్లాడడమే ఒక గొప్ప అదృష్టంగా భావించి దానవులు మురిసిపోయారు. దేవతలు దూరంగా కూర్చొని ఉన్నందున వారికి అమృతం చాలా కొంచెమే దొరుకుతుందని దానవులు భావించారు. నిజానికి మోహినీమూర్తి తమ పట్ల ఎంతో అభిమానం చూపుతున్నదని, అమృతమంతా తమకే ఇచ్చివేస్తుందని దానవులు నిర్ణయానికి వచ్చేశారు. మోహిని యొక్క అత్యద్భుతమైన అలౌకికమైన సౌందర్యమునకు సమ్మోహితులైన దానవులు అమృతభాండమును మోహినీదేవికి ఇవ్వడానికి అంగీకరించగా ఆమె నేర్పుగా దానిని దేవతలకు వడ్డించింది. మోహినీమూర్తి యొక్క మాయలకు సఖ్యవచనాలకు దానవులు ఎంతగా ఆకర్షితులైనారంటే ఆమె ముందుగా దేవతలకు వడ్డించినప్పటికీ దానవులు ఆమె యొక్క తీయని మాటలతోనే శాంతించారు. మోహిని రూపధారి అయిన భగవానుడు దానవులతో, చాలా పిసినారులైన ఈ దేవతలు అమృతమును ముందుగా జుర్రుకుందామని అర్రులు చాస్తున్నారు కనుక వారినే ముందుగా తీసుకొనిద్దాం. మీరు అలాంటి వాళ్ళు కాదు కనుక మరికొంచెం సేపు వేచి ఉండగలరు. మీరంతా ధీరోదాత్తులు కనుకనే నా పట్ల సంతుష్ట స్వాంతులై ఉన్నారు. ఈ దేవతలు తాగేదాకా మీరు వేచి ఉండడమే మంచిది అన్నాడు. అమృతంను దేవతలకు మాత్రమే పంచాలనేది మోహిని రూపంలో ఉన్న భగవానుని అభిమతం. అమృత సేవనకు దానవులు అయోగ్యులని ఆమెకు తెలుసు. మోహినీమూర్తి తమను మోసగిస్తుందని కనిపెట్టినప్పటికీ దానవులు మౌనంగా ఉండిపోయారు. కానీ రాహువని ఒక దానవుడు మాత్రం దేవత వేషం దాల్చి దేవతల వరుసలో సూర్యచంద్రుల పక్కన కూర్చున్నాడు.
రాహువు ఎలా మోసం చేస్తున్నాడో కనిపెట్టిన పూర్ణపురుషోత్తముడైన విష్ణువు అతని శిరస్సును ఖండించాడు. కానీ అప్పటికే అమృతమును రుచి చూసిన రాహువు తన శిరస్సును ఖండించబడినప్పటికీ సజీవుడిగానే ఉండిపోయాడు. దేవతలు అమృతమును తాగటం పూర్తి కాగానే దేవాధిదేవుడైన విష్ణువు తన నిజరూపమును ధరించి వేగంగా అక్కడి నుంచి తన స్వధామానికి తిరిగి వెళ్ళాడు. దానవులు దేవతలపైకి దండెత్తగా జరిగిన ఒక భీకర యుద్ధానంతరం ఇంద్రుడు తిరుగులేని త్రిలోకాధిపతి అయ్యాడు. తన సంతానం ఓటమి పొందడం చూసిన దితి ఎంతో అసంతృప్తి చెంది అందుకు ప్రతీకారంగా ఇంద్రుని చంపగల తనయుణ్ణి పొందే లక్ష్యంతో తపస్సుకు పూనుకుంది. తన నాశనం కోసం 1000 సంవత్సరాల పాటు తపస్సు చేసే ఉద్దేశంతో దితి ఉన్నదని తెలుసుకున్న ఇంద్రుడు ఆమె వద్దకు వచ్చి ఆమెకు ఎంతో శ్రద్ధ ఆసక్తులతో పరిచర్యలు చేయటం మొదలుపెట్టాడు. తన తపోదీక్షకు ఇక 10 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉండగా దితి ఇంద్రుని పట్ల సంతుష్టురాలై తమకు కుమారుడు పుట్టిన వెంటనే అతడిని శాంతింపచేస్తానని, ఇంద్రుడు నిర్భయంగా ముల్లోకను పాలించుకుంటూనే ఉండవచ్చునని అతనికి అభయం ఇచ్చింది. కానీ ఇంద్రుడు మాత్రం తన జాగ్రత్తలో తానున్నాడు. కొంతకాలం తర్వాత ఒకరోజు దితి బాగా అలసిపోయి కాళ్ళు పెట్టుకోవలసిన వైపు తలపెట్టుకుని నిర్లక్ష్యంగా పడుకుని నిద్రపోయింది. అలా నిర్లక్ష్యంగా దితి తన శిరోజమును కలుషితం కానిచ్చింది. ఆ పొరపాటు జరిగిన సమయాన్నే సరైన అదనుగా భావించిన ఇంద్రుడు తన మాయాశక్తితో ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. ఆ పైన ఇంద్రుడు దితి యొక్క గర్భస్థ పిండాన్ని 7 ముక్కలుగా ఖండించాడు. పిండము కెవ్వుమని రోదించగా అతడి తిరిగి ఒక్కొక్క ముక్కని 7 భాగాలుగా, అంటే మొత్తం 49 ముక్కలయ్యేటట్టుగా చేశాడు. జరుగుతున్నదేమిటో దితికి తెలిసి తన బిడ్డను వధించడం ఆపమని ఇంద్రుణ్ణి అభ్యర్థించింది. తన తప్పు బయటపడడంతో ఇంద్రుడు పశ్చాత్తాపంతో ఆమె గర్భం నుంచి వెలువడి తనను మన్నించవలసిందిగా తన సవితి తల్లిని వేడుకున్నాడు. అందువలన దితి తన 49 మంది బిడ్డలు మరుదేవతలయ్యేలా చెయ్యమని ప్రార్థించింది. అందుకు ఇంద్రుడు సమ్మతించాడు. అలా వారిద్దరూ రాజీ పడగా 49 మంది బిడ్డలు మరుత్తులనే పేరుతో దేవతలుగా గుర్తించబడ్డారు. ఈ కథంతా వివరించిన విశ్వామిత్రుడు ఆనాడు దితి చేసిన తపస్సు చేసిన ప్రదేశమే ఈ విశాల నగరం. అనంతర కాలంలో ఇక్ష్వాకు చక్రవర్తి కుమారుడైన విశాలుడు ఈ నగరాన్ని నిర్మించాడు.
ఆ వంశంలోని ప్రస్తుత రాజు సుమతి అంటూ ముగించాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ శరణమమ. జై శ్రీరామ్, జై జై హనుమాన్.